Hello, hi, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం కూర వండుతున్నానంటే చింత చిగురు పప్పు. పప్పు అంటే మనకు ఇట్లా లూజు లూజుగా కాదు, శనగపప్పు వేసి ఆనియన్స్, చింత చిగురు పప్పు వండుతున్నాను నేను. ఇప్పుడు దానికి ఏమేమి పడతాయి, మనకి ఈ సీజన్లోనే దొరుకుతుంది కాబట్టి మనం ఒక్కసారైనా మనకు వీలున్నప్పుడు, మనకు దొరికినప్పుడు వండుకోవాలి. కనీసం సీజన్ మళ్ళీ కావాలంటే సీజన్లో మనకు సీజన్ తప్పితే దొరకదు. అందుకని ఒక్కసారైనా తిందామని నేను మార్కెట్లో కనిపిస్తే కొనుక్కొచ్చిన కొంచెము వండుతాను. ఇప్పుడు ఏమేమి పడతాయి చూడండి. ఇదిగోండి మెయిన్ ఇంగ్రీడియంట్, మెయిన్ ఏంటంటే చింత చిగురు. మనం అన్నీ ఇట్లా పుల్లలు లేకుండా కొంచెం పెద్ద పుల్లలు ఉంటే అన్నీ తీసేసుకొని శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా కొంచెము ఇది నాకు ఒక 20 రూపీస్ పెడితే దొరికిందండి. 50 గ్రామ్స్ కొంచెం ఎక్కువ ఉందంతే. దీంట్లోకి ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకున్న, ఒక 2 పచ్చిమిర్చి సన్నం కట్ చేసుకున్న, ఎండు కారం వేసుకుంటాను దీనికి. ఇంకా ఒక 2-3 ఎల్లిపాయలు, నేను శనగపప్పు ఇది బాయిల్ చేసి పెట్టుకున్నాను. శనగపప్పు మనకు ఎందుకంటే అవన్నీ శనగపప్పు ఉడికేసరికి అవి మరీ మెత్తగా అయిపోతుంది. ఇది ఫస్ట్ బాయిల్ చేసుకుంటే మనకి ఏంటంటే మంచిగా ఉంటుంది. గట్టి గట్టిగా ఉంటే మంచిగా ఉండదు కదా. ఇగో ఇట్లా మనం నొక్కితే ఇట్లా వచ్చేటట్టుగా చూసుకోవాలి. చూడండి, ఇది బాయిల్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనము దీంట్లోకి కరివేపాకు, ఉప్పు, కారం నేను వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని కూర వండుకుందాం. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి నేను కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము కొంచెము. కొంచెం మనం ఒక ఇట్లా ఈ స్పూన్ తోటి ఒక 2 స్పూన్లు వేసాను, కర్రీ స్పూన్ తోటి. కొద్దిగా జీలకర్ర వేస్తున్నా. మనకు ఆయిల్ వేడెక్కిపోయింది. కొన్ని ఆవాలు, కొన్ని ఒక చిటికెడంగా స్టవ్ తగ్గించేసిన. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నా, పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసేసిన. ఇప్పుడు కొంచెం ఎక్కువ చేసుకోవచ్చు స్టవ్.
ఈ ఐరన్ కడాయిలో వండుకుంటే చాలా మంచిది అంటారండి హెల్త్కి, అందుకని ఎక్కువ మటుకు యూజ్ చేస్తూ ఉంటాను నేను. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. లేత కరివేపాకు మనకు ఎక్కువ వేసుకున్న మన మంచిగా కూరలో కలిసిపోతుంది. పసుపు, ఈ ఉల్లిపాయ మంచిగా కొంచెం మనం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనకు పప్పు బాయిల్ చేసుకుంటే ఎక్కువ టైం ఏం పట్టదు. చూసింది కదా, ఉల్లిగడ్డలు వేగుతున్నాయి మంచి. ఒక నిమిషం మూత పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు వెల్లుల్లి వేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు కొంచెం కొట్టేసుకుంటే ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనము ఇది వేసేద్దాం, చింత చిగురు. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్నాం కదా శనగపప్పు, ఇది కూడా వేసేసుకుందాం. ఒక హాఫ్ కప్పు తీసుకొని బాయిల్ చేసుకున్నాము. ఈ పప్పు ఇష్టం అండి, మనకు అవసరం ఉన్నంత చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాం.
ఇప్పుడు కారం మనము తినేదాన్ని బట్టి వేసుకోవాలి. 1 టీ స్పూన్ వేసాను నేను. సాల్ట్ అంతే 1 టీ స్పూన్ వేసాను నేను. ఇది కూడా కొంచెం ధనియా పౌడరు ఒక హాఫ్ స్పూను. ఇప్పుడు ఇదంతా మనం మంచిగా కలిపేసుకుందాము. ఇట్లా చాలా బాగుంటుందండి. ఇట్లా పప్పు వేసుకొని వండుకుంటే ఓన్లీ ఆనియన్స్ వేసి కూడా చేసుకుంటారు. నాన్ వెజ్ తినే వాళ్ళైతే చింత చిగురు, ఎండు చేపలు అట్లా వండేసుకుంటారు. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. మనకు చింత చిగురు కూడా ఉడకాలి కదా, ఉడికితేనే దాని టేస్ట్ అదంతా మంచిగా మనకు కూరకు పట్టేస్తుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. ఒక 2-3 నిమిషాలు అయితే మనకు అదంతా ఉడికిపోతుంది. ఇప్పుడు చూద్దాము, మన కూర అయిపోయింది అనుకుంటున్నా. చూడండి, దగ్గరికి మంచిగా అయిపోయింది కూర. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ వేసుకొని ఇది బౌల్లోకి తీసుకుందాము. మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి, నేను కూడా కలిపాను మధ్యలో మూత తీసి. ఇప్పుడు మంచిగా వచ్చింది ఇట్లా మనకు. స్టవ్ ఆపేస్తున్నా. మనం ఒక బౌల్లోకి తీసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి మన పప్పు, చింత చిగురు శనగపప్పు. చూసిందా? చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరేటట్టుగా ఉంది మనకు. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను కొంచెము. చాలా బాగుందండి, మంచిగా అన్నీ సరిపోయినాయి. మనం ఉప్పు కారము అంత కారంగా లేదు, కొద్దిగా కొంచెం లైట్గా కొంచెం కారంగా, పులుపు, ఆ చింత చిగురు పులుపు మాత్రం చాలా బాగుంది. ఇది రైస్లోకి అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా మనకు దొరికినప్పుడు తెచ్చి వండుకోవాలి. మన ఊర్లలో అయితే ఫ్రెష్గా దొరుకుతుంది, అది ఇంకా చాలా బాగుంటుంది. కానీ మనం ఇక్కడ సిటీలో మనకు ఊర్లలో నుంచి రావాలంటే కష్టం కదండి. అది ఈ సీజన్లో మనం వెళ్ళాలి, వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి.
అది ఇక్కడైతే నేనైతే తీసుకొచ్చాను 20 రూపీస్. నాకు ఎంత కర్రీ వచ్చింది. ఇట్లా ఏదైనా చింత చిగురు మటన్, చింత చిగురు చికెన్లో వేసుకోవచ్చు, ఇట్లా పప్పు చేసుకోవచ్చు, ఉల్లిగడ్డ చింత చిగురు వండుకోవచ్చు, ఓన్లీ పప్పు లేకుండా. ఇట్లా మీరు కూడా చేసుకోండి, ఎంజాయ్ చేయండి. సీజన్లో దొరికినప్పుడు మనకు న్యాచురల్గా దొరికేది తింటే న్యాచురల్గా అందులో ఉన్న విటమిన్స్ అవన్నీ కూడా మనకు వచ్చేస్తాయి. ఇట్లా ఎప్పుడు దొరికేది అప్పుడు మనం సీజనబుల్గా తినాలి, బాగుంటుంది హెల్త్కి. మనం కూడా ఎంజాయ్ చేసిన వాళ్ళం అవుతాము. పిల్లలకు కూడా మనకి ఇది దొరుకుతుంది, ఇది వండుకుంటాము అని తెలియజెప్పుతా బాగుంటుంది వాళ్ళకు కూడా. మీరు కూడా చెయ్యండి, టేస్ట్ చేయండి, తినండి, ఎంజాయ్ చేయండి ఈ ఎండాకాలం. Thank you for watching. మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.